ఎవరైనా వచ్చి నన్ను అడుగుతారు, మీరు చెప్పేది మాకు అర్థం కావట్లేదు అని. నీకు అర్థవంతంగానో నీకు అనుకూలంగానో ఇక్కడ ఏమీ లేదని ముందు తెలుసుకో. ఎందుకు? నీకు ఇది ఉంది, నీకు ఇక్కడ ఏం అర్థం కాదు కదా. నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు నీకు ఇదేం అర్థం కాదు. నువ్వు ఇక్కడికి వస్తే కనుక దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, నీకు అర్థమైపోతుంది. మీకు పరిపూర్ణమైనటువంటి పక్వత లేకుండా, సంపూర్ణమైన త్యాగభావం లేకుండా మీరు ఒక దేవుణ్ణి కానీ లేదా గురువుని కానీ మీరు ఆశ్రయించారనుకోండి, అంటే మీకు క్లారిటీ లేకుండా కనుక మీరు ఆశ్రయిస్తే అక్కడ మీరు పాడైంది కాకుండా ఆ సన్నిధికి వచ్చిన వాళ్ళందరినీ పాడు చేస్తారు. Unnecessary talks. నేను ఒక మహామంత్రాన్ని ప్రతిరోజు కొన్ని వందల సార్లు స్మరిస్తూ ఉంటాను నేను. అది నేను మీ అందరికీ చెప్తాను, మీరు తీసుకుంటారా? నిజంగా తీసుకుంటారా? ఒకసారి చేతులు ఎత్తండి తీసుకునేవాళ్ళు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎత్తుతున్నారా? <laughs> సరే, మీరు ఎందుకోసం వచ్చారో పని చూసుకెళ్ళండి. ఇది చాలా గొప్ప మంత్రం. ఇది ఎంత పీస్గా ఉంటుందో చూడండి. పక్కవాడి స్వభావంలో వేలు పెట్టకపోతే మీ జీవితం ఆనందం అయిపోతుంది. పక్కోడు చెప్పింది వినకపోతే మీ జీవితం ఆనందం అయిపోతుంది. ఇంకో దేవుణ్ణి పట్టించుకోకపోతే మీరు దేవుడైపోతారు. అర్థమవుతుందా? ఎవరు ఎలా ఉంటే మీకెందుకండి? మీకేం కావాలి? మీరు ఎందుకోసం వచ్చారు? ఇదొక్కటే నేను ప్రతిరోజు 100 సార్లు చెప్తాను అందరితోటి. మీరు ఎందుకోసం వచ్చారో పని చూడండి. ఎవరైనా వచ్చి నన్ను అడుగుతారు, మీరు చెప్పేది మాకు అర్థం కావట్లేదు అని. నీకు అర్థవంతంగానో నీకు అనుకూలంగానో ఇక్కడ ఏమీ లేదని ముందు తెలుసుకో. ఎందుకు? నీకు ఇది ఉంది, నీకు ఇక్కడ ఏం అర్థం కాదు కదా. నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు నీకు ఇదేం అర్థం కాదు. నువ్వు ఇక్కడికి వస్తే కనుక దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు నీకు. నీకు అర్థమైపోతుంది అప్పుడు.
మీరు ఎప్పుడైతే మీ దేవుణ్ణి, మీ గురువుని దుఃఖాన్ని ప్రసాదించు తండ్రి అని మీరు ఎప్పుడైతే అడుగుతారో ఆ రోజు మీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మీ వ్యక్తిత్వం అంతరించిపోవడానికి అది మొట్టమొదటి మెట్టది. మీరు ఎప్పుడైతే స్ట్రగుల్ని యాక్సెప్ట్ చేస్తారో, మీరు ఎప్పుడైతే సఫరింగ్ దాన్ని యాక్సెప్ట్ చేస్తారో, మీరు ఎప్పుడైతే దుఃఖాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారో మీ వ్యక్తిత్వం చాలా సజావుగానే అణిగిపోతుంది అనడానికి అది మొట్టమొదటి మెట్టది. ఎవరు సిద్ధంగా ఉంటారు దుఃఖాన్ని స్వీకరించడానికి? అసలు దుఃఖం అంటే ఏంటో తెలుసా? మీరు దేవుడి గురించి తెలుసుకోవడం కొన్ని రోజులు పక్కన పెట్టేసి ముందు దుఃఖం గురించి తెలుసుకోండి. దుఃఖం అంటే ఏంటో తెలుసా? అమృతం అని. దుఃఖం అంటే ఏంటి? పెయిన్ ఉంటేనే మీకు ఎలా జీవించాలో తెలుస్తుంది. పెయిన్ లేకపోతే తెలుస్తుందా? తెలియదు 100కి 100%. కానీ పెయిన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటామా, లేకపోతే తీసేయమని అర్జీ పెడతామా? తీసేయడానికే కదా అర్జీ పెడతారు. ఎంత వ్యాపారం ఉంది మీ లోపల, ఎన్ని లావాదేవీలు ఉన్నాయి. అందుకే మీ హృదయం వికసించట్లేదు అంటున్నాను. నువ్వు పక్కోడు మైనస్ని చూడడం మానేసి నువ్వు ఎక్కడ నీకు అడ్డుపడుతున్నావు అన్న విషయాన్ని మీరు సమృద్ధిగా తెలుసుకోగలిగితే మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ సత్యానుభవం కావాలా వద్దా? అసలు మీరు దాన్ని తట్టుకోగలరా? అసలు మీరు భరించగలరా దాన్ని? మీకు అనుకూలంగా 10 మంది మాట్లాడితేనే ఆనందంతో ఉబ్బు తబ్బిబ్బైపోతున్నారు మీరు. హృదయం పొంగితే ఆ అనంతమైనటువంటి మహాశక్తి అది మీ సహస్రారాన్ని తాకితే మీరు డెత్ అయిపోతారు తెలుసా, చనిపోతారు తెలుసా ఒక సందర్భంలో. నీకు నువ్వు అడ్డు పడకపోతే ఆ సహజమైనటువంటి ఆనందపు ఉధృతిని మీరు చాలా సజావుగానే అనుభవించవచ్చు. కానీ నువ్వు నిరంతరం నీకు నువ్వు అడ్డుపడుతూనే ఉన్నావు చూడండి.
నేను కాసేపు కూర్చున్నా ఎందుకు నేను లోపలికి వెళ్ళటం లేదంటే నువ్వు అడ్డుపడుతున్నావు. అక్కడ ఏదో అడ్డు ఉంది. నీ మాట అందరూ వినాలనో, లేకపోతే అందరూ నీకు చెప్పి చెయ్యాలనో, ముందు వరుసలో నిన్ను కూర్చోబెట్టాలనో. నాకు తెలిసి 99% పీపుల్కి ఈ spiritual గ్రోత్ చాలా ఇంపార్టెంట్. ఎందుకో తెలుసా? ఆ గ్రోత్లో ఉన్నామని చెప్పి ఊరందరికీ చెప్పుకోవడం కోసం, అంతే. ఆ spiritual గ్రోత్ చాలా ఇంపార్టెంట్ అందరికీ. ఎందుకంటే అందరితో చెప్పుకోవాలి కదా వెళ్ళి, నాకు ఇలా జరిగింది, నాకు అలా జరిగింది, నాకు ఇదయింది, నాకు ఇదయింది, ఏమైంది నీకు? మీ అనుభవాల్ని కొనుక్కునేవాడు ఎవడు లేడు. దానికి బదులు మీరు కూరగాయల వ్యాపారం చేసుకుంటే శుభ్రంగా 10-20 కేజీలు అమ్ముడవుతాయి అక్కడ. కూరగాయలు కూరగాయలు అని అమ్మితే నాకు అది వచ్చింది, నాకు ఇది వచ్చింది, నాకు నీ గోడ ఎవడు పట్టించుకోడు చివరికి. గురువు ఏం చెప్తున్నాడంటే అసలు నీ భౌతికత గురించి ఎక్కువగా మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, మాట్లాడొద్దు అని చెప్తున్నారు. పైగా మనం అంతరంగ అనుభవాల గురించి ఎక్కువగా మాట్లాడుతున్నాం. నేను అందుకే మరీ మరీ చెప్తున్నాను, స్టాప్ spiritual ఎంటర్టైన్మెంట్. ఆ ఎంటర్టైన్మెంట్ నుంచి బయటికి రండి. మీకు అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదో ఒక రోజు మీ సమయం దుర్వినియోగం అయిపోయిందని మీరు బాధపడే రోజు చాలా దగ్గరలోనే ఉంటుంది. సమయం పోతే రాదు. ఇంకో కొన్ని రోజులు పోతే శారీరక బాధలు పెరిగిపోతాయి. కాసేపు కూర్చుందామంటే అప్పుడు బాడీ ఆ సిట్టింగ్ ఆ పొజిషన్ అది కొంచెం అంత సపోర్ట్ చేయకపోవచ్చు. అప్పటి వరకు ముందుండి నడిపించడం మనకు బాగా అలవాటు అయిపోయింది. సరే కొంచెం వయసు వచ్చేసరికి ఏమవుద్దంటే మన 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 పందాలోనే కొంతమంది నడిచి వాళ్ళు ముందు రావడానికి ప్రయత్నం చేస్తారు. ఆటోమేటిక్గా అప్పుడు మనం పక్కకి వెళ్తాం. అదో పెద్ద డిప్రెషను. నాకెవరో ఏమి చెప్పట్లేదు, నీకెందుకు చెప్పాలి? చాలామంది నా దగ్గరికి వచ్చి ఒక మాట ఎప్పుడు అడుగుతూ ఉంటారు, ఏమండి నా మాట ఎవరో వింటారు, ఎందుకు వినాలి? బరువు పెట్టుకోకుండా అంటున్నాను నేను. Just leave it. ఎప్పుడైనా మనం ఏదైనా మాట్లాడుకుంటే ఏదైనా ఒక గొప్ప విషయాన్ని, కొత్త విషయాన్ని మాట్లాడుకోవాలి. జరిగిన విషయాన్ని మళ్ళీ మాట్లాడుకోకూడదు. ఎవరైనా వచ్చి అంటారు కదా, ఏమండి నన్ను మా వాళ్ళు ఎవరో పట్టించుకోవట్లేదు. సృష్టి ఆద్యంతం నుంచి ఇప్పటి వరకు ఎవడో ఎవరిని పట్టించుకోకుండా పోయిన దాఖలా నీకు ఎక్కడికైనా లేవా? నీకే వచ్చినాయా? ఏమండి వాళ్ళు నన్ను మోసం చేశారండి అంటే సృష్టి ఆద్యంతం నుంచి ఇప్పటివరకు ఎవడో ఎవరిని మోసం చేయలేదా? కొత్త విషయం ఏమైనా ఉంటే మాట్లాడుకోవాలి.
ఏమంటే అసలు చెప్పినా వింటం లేదండి బాబు, రోడ్డు ఎక్కేస్తున్నారండి. ఇప్పుడు దాకా ఎవడో రోడ్డు ఎక్కలేదా? కొత్తది ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి. అన్నీ జరిగిన విషయాలు. మీరు టీవీ దగ్గర పెట్టి కూర్చుంటారు, పెట్టుకుని ఉంటే ఒక కొత్తది వైలెన్స్ ఏదో చూపిస్తారు మొత్తం మీద. తండ్రి కూతుర్ని చంపేసాడు అని. ఎప్పుడు జరగలేదా? ఇటు సృష్టి ఆద్యంతం నుంచి ఇప్పటి వరకు ఒక తండ్రి కూతుర్ని చంపడం ఏం జరగలేదా? అసలు చూసుకోండి, మీరు అట్రాక్ట్ అవుతున్నారంటే అసలు ఎంత ఆసక్తి ఉందో చూడండి, విషయం పట్ల ఎంత ఆసక్తి ఉందో చూడండి. అది మెయిన్ ఇంపార్టెంట్. అది మీరు దేవుడి గురించి కాసేపు పక్కన పెట్టండి బాబు, ఏం చేసుకుంటారు దేవుడు? మీరంతా బాగా బిజీగా ఉన్నారు మూటలు కట్టడానికి, ముళ్ళు వేయడానికి. దాన్ని దయచేసి స్పిరిచువాలిటీకి అంటకట్టకండి అంటున్నాను నేను. ఇది అటువంటి బరువులతోటి ఇక్కడ రాకండి. మీరు వచ్చి మీ కాన్సెప్ట్ని ఇంకొకరికి పక్క వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ కాన్సెప్ట్ని మీరు ట్రాన్స్ఫర్ చేసుకుని, అర్థమవుతుందా? ఇక్కడున్న పీస్ని ఏం చేస్తున్నారు? మొత్తం డిస్ట్రాయ్ చేస్తున్నారు. మీరు ఎప్పుడు కూడా ఆ spiritual ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళొద్దు అంటున్నాను నేను. అది ఆ spiritual ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళడం వల్ల మీతో సహా మిగతా ఆధ్యాత్మిక సమాజాన్ని అంతటినీ కూడా పాడు చేసిన వారు అవుతారు. మీ సమయం మీకు చాలా విలువైంది. కొద్దిగా నెమ్మదించండి, కాస్త ప్రశాంతంగా కూర్చోండి. మీ సాధక బాధకాలని అందిపుచ్చుకునే వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి అప్పచెప్పండి. కాస్త అంతర్ముఖులై ఉండండి. మీరు దేవుడి కోసమో మోక్షం కోసమో కాదు, మీరు పూర్తిగా రిలాక్స్ అవ్వడం కోసం పూర్తిగా మీ హృదయంలో సేద తీరండి. మీకు అనుకూలత లేని ప్రదేశాలకు వెళ్ళకండి. ఎక్కువగా ఎవరితోని మాట్లాడకండి. మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే బాడీ తీసుకున్నారో అప్పటి నుంచి లాస్ట్ వరకు పెయిన్ అనేది నాన్ స్టాప్. అది ఎప్పుడు పెయిన్ వస్తూనే ఉంటుంది. అంటే ఎవ్రీ పెయిన్ని యాక్సెప్ట్ చేయండి. కాస్త పెయిన్ యాక్సెప్ట్ చేయండి, తీసుకోండి, మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. మీరు ఎప్పుడు దాన్ని పెయిన్ వస్తే దాన్ని ఎప్పుడు పక్కకు తోసేయడానికి ఎప్పుడు చూడకండి. ఎలాంటి పెయిన్ వచ్చినా తీసుకోండి. తీసుకుంటే ఏమొస్తుంది? మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. మీ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి అని దానికి సంబంధించిన మూలాలన్నీ పెయిన్లో ఉంటాయి.
ప్రతిదాన్ని బాడీకి కొంత రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, అలాగే మైండ్కి కూడా కొంత రెసిస్టెన్స్ ఉంటుంది. కనీసం అక్కడి వరకు అయినా సరే దాన్ని చాలా న్యాచురల్గా తీసుకోమంటున్నాను, యాక్సెప్ట్ చేయమంటున్నాను. మీకు యాక్సెప్టెన్స్ లేకుండా మీరు ఎన్ని చేసినా, మీరు ఎన్ని సాధనలు, ఎన్ని తపస్సులు ఎన్ని చేసినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు. దానివల్ల మీరు రాత్రి పడుకుంటున్నప్పుడు ఏదైనా ఒకటి లోపల అది లోపలంతా గొయ్యని తిరుగుతుంది అనుకోండి, ఏదో ఒక టాపిక్, మీరు నిద్రలోకి వెళ్ళగలరా? వెళ్ళలేరు కదా. నిద్రలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి? దాన్ని అన్నింటినీ కాస్త వదిలితేనే మీరు కాస్త పీస్గా ఉండగలుగుతారు, అంతే కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే. మీకు మెలకువలు అయినా సరే మీరు ప్రతిదీ వస్తాయి మీ దగ్గరికి, తీసుకోండి, ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకుని Just leave it, పక్కకు విడిచిపెట్టండి. మీకు మొయ్యకూడదు, ఇప్పుడు బరువు పెట్టుకోకూడదు. మీరు ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే మీ జీవనం అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు 11 ప్రదక్షిణలు చేసేసినంత మాత్రం చేత, లేదా ఇటువంటి సత్సంగానికి మీరు అటెండ్ అయిపోయినంత మాత్రం చేత ఎవరికి పెయిన్ రిమూవ్ కాదు. అర్థమవుతుందా? ఆ పెయిన్ చాలా న్యాచురల్గా వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు బాగుంటుంది. దేవుడితో కొంచెం లాభనష్ట వ్యాపారాలు కాస్త ఆపండి దేవుడితో. మీరు అగరబత్తులు వెలిగించి దీపం వెలిగించేసి మీరు ఆ లెడ్జర్ బుక్ తీసి ఆ రోజు నిన్న అది అడిగాను, ఈ రోజు వరకు అది రాలేదు, నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇది అని పెట్టడం వల్ల మీరు బాగా బరువు అయిపోతారంటున్నాను. మీరు ఎన్ని సాధనలు చేసినా, మీరు ఎన్ని తపస్సులు చేసినా త్యాగం లేకుండా జ్ఞానం కలగదు. ఏంటిది? త్యాగం లేకుండా జ్ఞానం కలగదు. ఫస్ట్ త్యాగాన్ని అర్థం చేసుకోండి. నేను ఇందాక చెప్పినట్టుగా త్యాగం అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఏం విలువైనవి వేసుకోకూడదు, మంచి షూ వేసుకోకూడదండి, మంచి వాచ్ పెట్టుకోకూడదు, ఏదో ఒక మంచి మూవీ వచ్చింది అందరూ వెళ్తున్నారు మనం కూడా అంటే చేయకూడదు.
కుటుంబం అంతా కలిపి సరదాగా క్రికెట్ మ్యాచ్ చూడకూడదండి. అవి అంటుకుంటాయి అంటున్నారు. అవేం అంటుకోవండి. అంతకంటే పెద్ద రోగాలు ఇంకా చాలా ఉన్నాయి లోపల, అవే బాగా అంటుకుంటాయి. అవి చాలా న్యాచురల్ లివింగ్ అది. మీరు అందరితో పాటు కలిపి ఉండడం. మనిషికి ఒక్కడికే ఈ దౌర్బల్యం, ఏ జీవికి లేదు. పైగా ఈ ప్రవచనకారులు అందరూ ఏమని చెప్తారంటే, అన్ని జన్మల్లో కల్లా ఉత్తమమైంది మానవ జన్మే, మనిషి మోక్షం పొందడానికి వచ్చాడు అని చెప్పి. మరి Ramanamaharshi గారు ఎందుకంటే కోతులకి కుక్కలకి మోక్షం ఇచ్చారు? సిగ్గులేదు వీళ్ళు ఎవరికైనా. ఇప్పుడు Mind, మీరు స్పిరిచువాలిటీ పేరుతోటి మైండ్ని పొల్యూట్ చేయకూడదు ఎవరిదైనా. నీకు అనుభవం ఉండి తెలిస్తే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదు. అనుభవం లేకుండా మాట్లాడిన మాటల వల్ల, అంటే జనం కోసమో లేదో వెనకాల ఏదో కార్యక్రమం ఒకటి ఉంటుంది, దానికి రెండు అట్టుపళ్ళు గెల్ల కోసం ఏది పడితే అది మాట్లాడకూడదు. అందరినీ పాడు చేయడం అనమాట, అది సమాజాన్ని పాడు చేయడం అరాకొర అనుభవంతో. అలాగే ఎప్పుడు ఉండకూడదు. అటువంటి వారిని మీరు అసలు ఎంకరేజ్ చేయకూడదు. మీరు ఎంకరేజ్ చేయడం అంటే వాళ్ళకి అంటే వాళ్ళతో తగువ పడమని నేను చెప్పటం లేదు, అర్థమవుతుందా? అక్కడికి వెళ్ళడం మానేయండి. నిరంతరం ఎంత మీతో మీరు ఎంత హాయిగా, ఎంత ఆనందంగా, ఎంత స్వేచ్ఛగా ఉంటారనే మీరు చూడాలి తప్ప ఏదో ఒక దాన్ని పైనుంచి అందిపుచ్చుకుందామని ఎప్పుడు చూడకూడదు. ఇలా అయితే మిమ్మల్ని మీరు ఇంకెప్పుడు తెలుసుకుంటారు? మీ సమయం అంతా దేవుళ్ళతోటి ఇటువంటి సత్సంగాలతోటి వెళ్ళిపోతుంటే ఇంక ఏకాంతాన్ని ఎప్పుడు అనిపిస్తారు? సరే, ఇవన్నీ విషయాలు పక్కన పెట్టేసి నాకు ఎందుకో ఒకటి చెప్పాలనిపిస్తుంది, చెప్తాను. మీరు ఆ టూత్ పేస్ట్ కొనుక్కుంటున్నారా ఇంట్లో అందరూ? టూత్ పేస్ట్ పళ్ళుకు పెట్టుకునేది కొనుక్కుంటున్నారా లేదా? బాడీ సోపు, షాంపూ అంతా కొనుక్కుంటున్నారు కదా? ఫుడ్ బాగుంది కదా? మీకోసం మీరు సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఒక మంచి నేచర్ ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఆ ట్రిప్ని ఎప్పుడైనా కొనుక్కుంటున్నారా మీరు? ఏం బతుకులండి? జాయ్ఫుల్గా ఉండండి. పొద్దున ఉంటామో చచ్చిపోతామో తెలీదు. మీకు డబ్బు లేదనుకోండి, కాస్త నడుచుకుని వెళ్ళండి ఎక్కడికైనా. అలా గిరిగీసుకుని కూర్చుంటానంటారేటి?
వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అంటారేంటి? మీ జీవితం మీద మీకు అదమాయిషి ఉండాలి కదా. ఇది మీది కదా. ఈ జీవనం ఎవరిది? ఇది మీదేనా ఇంకొకళ్ళదా పక్కోళ్ళదా? మీదేనా? మీదే కదా. కొంచెం హాయిగా ఉండండి. ఎందుకండి దేవుడు దేవుడు ఆధ్యాత్మికతను కొట్టి చచ్చిపోతారు ఎందుకండి? అది మీరు అనుకున్నట్టుగా లేదండి బాబు. పూర్తిగా వ్యక్తి విధ్వంసం అయిపోతేనే తప్ప పరమసత్యం వెలుగులోకి రావట్లేదు. మీరు అక్కడ దాకా పోలేరు. ప్రాణాన్ని పణంగా పెట్టారు తెలుసా దానికోసం. మీరు అనుకున్నట్టుగా లేదు. పక్కోడికి ఇబ్బంది కలగకుండా కనీసం నేచర్లో అయినా ట్రావెల్ చేయండి కొంచెం. పోనీ మీకు అలా ట్రావెల్ చేయడం కూడా ఇష్టం లేదు కదా. 10 మంది మనుషులకి కాస్త దూరంగా ఒక గంట కూర్చోండి పోయి. రోజు ఒక గంట ఎక్కడికైనా అవుట్ సైడ్ వెళ్ళిపోండి. మీకు ఏవో ఉంటాయి కదా తోటలు ఇవన్నీ. మీరు అదృష్టవంతులు, ఇక్కడెక్కడ బాగానే పుట్టారు మీరు. అక్కడికి వెళ్ళిపోండి, కాస్త ఒంటరిగా కూర్చోండి ఒకసారి. అసలు ఒంటరిగా కూర్చున్నప్పుడు మీ థాట్స్, రకరకాల థాట్స్ అన్నీ వస్తుంటుంటాయి కదా. ఆ వచ్చిన ప్రతి థాట్ని ఒకసారి గమనించండి. బయట విషయాలు ఏమన్నా వస్తున్నాయా? నీ గురించిన విషయం ఏమన్నా వస్తుందా? ఒకవేళ నీ గురించిన విషయం ఏమన్నా నీకు వచ్చిందంటే కనుక అర్థమవుతుందా? మీరు కొంచెం సమృద్ధిగానే ఉన్నట్టు. అలా కాకుండా ఆ విషయాలు ఈ విషయాలు ఈ విషయాలు ఆ విషయాలు వస్తున్నాయంటే అబ్బాయి మనకి ఎక్కడికి వచ్చినా సుఖం లేదు, ఇంకా దూరంగా వెళ్ళాలి అయితే. మీరు నేచర్లో ఏ జీవిని చూడండి, జస్ట్ వస్తుంది, ఒకటేవో వాటి పనులు ఏవో చూసుకుంటాయి, Just leave it అంతే. మనిషి ఒక్కడేనండి. కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఒక 2 రోజులు గ్యాప్ వస్తే అదేంటి మొన్నే కదా మాట్లాడుకున్నా, ఒక ఫోన్ కూడా చేయలేదంటాడు. ఎందుకు చేయాలి? సరే, అంటే మీకు ఎవరికి ఈ స్పిరిచువాలిటీ అనేది తీసి పక్కన పెట్టేసి ముందు మీ పర్సనల్ ప్రైవసీని డెవలప్ చేసుకోండి. సమయం దుర్వినియోగం అయిపోతుంది. పర్సనల్ ప్రైవసీని డెవలప్ చేసుకోండి. మీకోసం మీరు జీవించండి. దానికి తగిన వాతావరణాన్ని కల్పించుకోండి.